యోహానుసువార్త
యోహాను సువార్త
ఎనిమిదవ అధ్యాయము యాభై మూడవ వచనం నుండి
ఎనిమిదవ అధ్యాయము యాభై మూడవ వచనం
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం వరకు.
మూడవ వచనము వరకు. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను కదా,
మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను కదా,
నీవు అతని కంటే గొప్పవాడవా?
నీవు అతని కంటే గొప్పవాడువా?
ప్రవక్తలును చనిపోయిరి.
ప్రవక్తలు చనిపోయిరి.
నిన్ను
మీరు
నీవెవడవని చెప్పుకొనుచున్నావని
నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి.
ఆయనను అడిగిరి. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకుని యెడల
అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకుని యెడల
నా మహిమ వట్టిది.
నా మహిమ వట్టిది.
మా దేవుడని
మా దేవుడని
మీరెవరిని గూర్చి చెప్పుదురో
మీరెవరిని గూర్చి చెప్పుదురో
ఆ నా తండ్రియే
ఆయన తండ్రియే
నన్ను మహిమపరుచుచున్నాడు.
నన్ను మహిమపరుచుచున్నాడు.
మీరు ఆయనను ఎరుగరు,
మీరు ఆయనను ఎరుగరు,
నేను ఆయనను ఎరుగుదును.
నేను ఆయనను ఎరుగుదును.
ఆయనను ఎరుగనని
ఆయనను ఎరుగునని నేను చెప్పిన యెడల
నేను చెప్పిన యెడల మీ వలె నేనును
మీ వలె నేను
అబద్ధికుడనై ఉందును గాని
అబద్ధికుడనై ఉందును గాని
నేను ఆయనను ఎరుగుదును.
నేను ఆయనను ఎరుగుదును.
ఆయన మాట గైకొనుచున్నాను.
ఆయన మాట గ్రహికొనుచున్నాను.
మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము
నా దినము చూతునని
నా దినము చూతునని మిగుల ఆనందించెను.
మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను.
అది చూసి సంతోషించెను అనెను.
అందుకు యూదులు, నీకింకను
అందుకు యూదులు, నీకింకను
ఏబది సంవత్సరములైనా లేవే,
ఏబది సంవత్సరమైనా లేవే,
నీవు అబ్రాహామును చూచితివా
నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు
అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రాహాము పుట్టక మునుపే
అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని
నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
కాబట్టి వారు
కాబట్టి వారు
ఆయన మీద రువ్వుటకు
రువ్వుటకు రాళ్ళు వేసెను.
రాళ్ళు
పైకి ఎత్తెను.
ఆయన మీద రువ్వుటకు
ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయములో నుండి
రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయములో నుండి బయటికి వెళ్ళిపోయెను.
బయటికి వెళ్ళిపోయెను.
యోహాను సువార్త
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం.
తొమ్మిదవ అధ్యాయము. ఆయన మార్గమున పోవుచుండగా
ఆయన మార్గమున పోవుచుండగా
పుట్టి గుడ్డి అయిన
పుట్టి గ్రుడ్డి అయిన
ఒక మనుష్యుడు కనబడెను.
ఒక మనుషుడు కనబడెను.
వారు ఒక శిష్యులు
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు బోధకుడా,
బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు
వీడు గుడ్డివాడై పుట్టుటకు
ఎవడు పాపము చేసెను?
ఎవడు పాపము చేసెను?
వీడా, వీని కన్నవారా
వీడా, వీని కన్నవాడా అని ఆయనను అడగగా, యేసు వీడైనను వీని కన్నవాడైనను
అని ఆయనను అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని
పాపము చేయలేదు కానీ దేవుని క్రియలు
దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే
వీని యందు ప్రత్యక్షపరచబడుటకే
వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను.
వీడు గుడ్డివాడుగా పుట్టెను.